Hello! Welcome to my channel. యాక్చువల్‌గా నాకు నాగమామ ఒక 3 పర్సన్స్ గురించి అడగాలి ఎపిసోడ్‌లో గట్టిగా అని అనిపించింది. 3 పర్సన్స్ కోసం వేరే పర్సన్స్ లైక్ వైల్డ్ కార్డ్స్ అనమాట. కానీ మనం అనుకున్న నాగమామ ఎందుకు అడుగుతారు? ఆయనకు కావాల్సినయే అడుగుతారు. అసలు ఇష్యూయే కాదు అని అనుకున్న మ్యాటర్‌ని కూడా అడుగుతారు. యాక్చువల్‌గా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, రీతు అక్కని గురించి, తనుజ అక్క గురించి మెయిన్ ఖచ్చితంగా తను అడ్రస్ నాగమామ అడ్రస్ చెయ్యాలి సాటర్డే ఎపిసోడ్‌లో అని అయితే అనుకుంటున్నానండి. నాకులా అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే నన్ను లవ్ చేయి, లేకపోతే ఫ్లర్ట్ చేయడం, 24 అవర్స్ తన చుట్టూ తిరుగుతూ ఉండడం. నేను ఆల్రెడీ వీడియో చేశాను స్టార్టింగ్‌లో. పవన్ అండ్ డెమోన్ పవన్ ఇద్దరూ రీతు అక్క చుట్టూ కుక్క పిల్లలా తిరుగుతున్నారు. చూడ్డానికి కొంచెం క్యూట్‌గా అనిపించినా, మరి ఏంట్రా గేమ్ ఆడతాడా లేదా అని కూడా వీడియో చేశా. ఫస్ట్ స్టార్ట్ చేసిందే డెమోన్ పవన్ అండి. ఇద్దరు స్టార్ట్ చేశారు, ట్రై చేశారు. బట్ రీతు అక్క డెమోన్ పవన్ కనెక్ట్ అయింది. పవన్ కళ్యాణ్ మాత్రం క్లోజ్ ఫ్రెండ్‌లా అయితే చూసుకుంటుందన్నమాట. తన తప్పే లేదు కదా! ఎందుకు ఈ వైల్డ్ కార్డ్స్ అంత దారుణంగా తన క్యారెక్టర్‌ని ప్రొజెక్ట్ చేస్తున్నారు అని అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఈ వీక్ అంతా చాలా డిప్రెషన్, లైక్ మెంటల్ స్ట్రెస్ అయితే కనిపిస్తుంది ఎపిసోడ్‌లో. తను ఫీల్ అవ్వడం అలా ఇలా ఇలా అని. And the second point is Ramya and Madhuri గారు. అసలా తనూజ గాని, రీతు గాని ఎక్కడ అలాంటి లైక్ పనిచేశారు? అలాంటి మాటలు ఎందుకు వస్తున్నాయో అర్థం కాలేదు. విన్న ప్రతి ఒక్కరికి మంటొచ్చింది. ఆ! ఏంటి అలా మాట్లాడుతున్నారు అని అనిపించింది. ఖచ్చితంగా రమ్యని, మాధురి గారిని అయితే నాగమామ గట్టిగా అడగాలి వీటి కోసం. నాకు తెలిసి సీక్రెట్ రూమ్ లైక్ కన్స్ట్రక్షన్ రూమ్‌లోకి తీసుకెళ్ళి అక్కడ అడుగుతారు. అందరి ముందు అడగచ్చు కదా నాగమామ, తెలుస్తుంది కదా వాళ్ళ క్యారెక్టర్ ఏంటో అది. And the third one is Divya. దివ్యాది కూడా పాపం చాలా సఫర్ అయింది Divya. అండ్ అది పర్సనల్ గ్రడ్జే అని నాకు అనిపించింది. నాకైతే అలా అనిపించింది. మెయిన్ అయితే Ritu topic and Tanuja topic Nagamama అడగాలని అయితే నేను విష్ చేస్తున్నాను. అండ్ నా రివ్యూస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Love you all.